మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కు Deputy CM Bhatti Vikramarka counter ఇచ్చారు. కేసీఆర్ వాస్తవాలు కప్పిపుచ్చి అబద్ధాలు మాట్లాడారని చెప్పారు. తెలంగాణలో నెలకొన్న అనేక సమస్యలకు బీఆర్ఎస్ పార్టీనే కారణమని భట్టి ఆరోపించారు. కేసీఆర్ వలన విద్యుత్ రంగం కష్టాల్లో ఉందన్న ఆయన 19,431 కోట్ల రూపాయలు డిస్కమ్స్ కి బకాయిలు ఉన్నాయని తెలిపారు. మొత్తం 1,10,690 కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు ఉన్నాయని పేర్కొన్నారు. విద్యుత్ భారం కేసీఆర్ కుటుంబం కట్టదన్న భట్టి ప్రజలపై భారం పడుతుందని వెల్లడించారు. అదేవిధంగా NTPC రాకపోవడానికి కూడా కేసీఆర్ పాపమే కారణమని ఆయన ఆరోపించారు. ఇప్పుడు NTPC మొదలు పెడితే 5 ఏళ్లు పడుతుందన్నారు. 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ ఏం చేశారన్న భట్టి NTPC ని అప్పుడే కేసీఆర్ ఎందుకు ప్రారంభించలేదని ప్రశ్నించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.